హలో అండి, welcome to my channel. ముందుగా నా వీడియోస్ చూసి కామెంట్ చేసే వాళ్ళందరికీ thank you so much. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఉసిరికాయతో రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూసేద్దాము. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఏమేం కావాలి, ఎలా చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాము. ఇక్కడ ముందుగా మనకు కావాల్సింది వచ్చేసి ఒక కప్పు ఉసిరికాయ తురుము. ఇక్కడ నేను 4 ఉసిరికాయలను తీసుకొని శుభ్రంగా కడిగి తుడిసి ఇలా తురిమేసి అయితే తీసుకున్నాను. ఒక కప్పు ఉసిరికాయ తురుము అయితే అయింది. తర్వాత కొన్ని జీడిపప్పులు, వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కొన్ని మెంతులు, అలాగే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఇందులో వచ్చేసి మనం పోపుకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకుందాం. ఇక్కడ ఒక 3 టీ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసాను. ఇందులో వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూన్ మినపప్పు, నెక్స్ట్ వచ్చేసి కొంచెం పల్లీలు, కొన్ని జీడిపప్పులు. ఇవన్నీ కొంచెం ఆయిల్లో వేయించుకుందాము. ఈ పప్పులన్నిటినీ కొంచెం కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. ఇవన్నీ కొంచెం వేగాయి కదా, లాస్ట్లో కొంచెం ఆవాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు కొంచెం చిటపట అనిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చిని కూడా ఇక్కడ నేను తొడిమెలు తీసి అయితే వేస్తున్నాను. మీరు కావాలి అంటే తొడిమెలతో కూడా వేసేసుకోవచ్చు. ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత ఇప్పుడు పోపునైతే మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇక్కడ నేను వచ్చేసి కొంచెం మెంతులు అయితే వేస్తున్నాను. మెంతులు అయితే పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలి అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్వాలేదు. ఇక్కడ పోపు అయితే మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఉసిరికాయ తురుమును కూడా పోపులో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఉసిరికాయ తురుముని ఒక నిమిషం పాటు ఆయిల్లో మంచిగా వేయించుకుందాము. ఇలా వేయించటం వల్ల ఉసిరికాయలోని వగరంతా పోయి ఉసిరికాయ అన్నం టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా కొంచెం కరివేపాకును కూడా వేసేసి ఇప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందాం. మీరు కావాలి అంటే రైస్ వండేటప్పుడు కూడా వేసుకోవచ్చు సాల్ట్. ఒక సగం స్పూన్ వరకు పసుపు.
సాల్ట్ పసుపు కలిసేలాగా ఒకసారి అయితే కలిపేసుకుందాము. స్టవ్ని మాత్రం ఉసిరికాయ వేసిన తర్వాత సిమ్లోనే పెట్టాలి. మీడియంలో కానీ హైలో కానీ పెడితే ఉసిరికాయ ఊరికే మాడిపోతుంది. కాబట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో వచ్చేసి కొంచెం ఇంగువ అయితే వేసుకుందాము. ఇంగువ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంగువ వేయటం వల్ల ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇలా ఇంగువ కూడా వేసిన తర్వాత మొత్తాన్ని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టిన రైస్ని కూడా వేసేసుకుందాం. ఇక నేను వచ్చేసి ఒక ముగ్గురికి సరిపడా రైస్ అయితే వేస్తున్నాను. మనం తీసుకున్న 4 ఉసిరికాయలకి ఈ రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం కొంచెం ఎక్కువ రైస్ చేసుకోవాలంటే ఇంకొంచెం ఉసిరికాయలు అయితే తీసుకోవాలి. ఇలా రైస్ వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసి, ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకొని మూత పెట్టి ఒక నిమిషం అయితే మగ్గించుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉసిరికాయతో అన్నం అయితే రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఈ సీజన్లో ఉసిరికాయలు దొరుకుతాయి కదా, ఉసిరికాయ అయితే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా సింపుల్గా ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేసి నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye. Next ఇంకొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం.